ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమును బట్టి శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక. Praise Lord. దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమను బట్టి దేవాది దేవుడు ఆయన కృపలో ఈ దినమున మంచి తరుణాన్ని మనకు కలిగించారు. ఎందుకంటే దేవుని ప్రేమ ఉన్నతమైనది కనుక. అంటే మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క ప్రేమ చేత, దేవుని యొక్క కృప చేత, దేవుని యొక్క కనికరముల చేత మనము సజీవులుగా ఉంటా వచ్చినాం. దానికి కారణము ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన సజీవుడై ఉన్నాడు కాబట్టి ఆయనను ప్రేమించినటువంటి తన ప్రజలను, తన జనులైన వారిని మరి సజీవుల లెక్కలో ఆయన ఉంచాడు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క ప్రేమ.